హాయ్ అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం టేస్టీగా అండ్ ఈజీగా రాజ్మా కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్, రాజ్మా గింజలు అండ్ ముందు రోజు నానబెట్టి ఇంకా ఉడకబెట్టిన రాజ్మా గింజలు. ఉడకబెట్టాక ఇవి మెత్తగా తయారవుతాయి. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి రాజ్మా గింజల్ని. టమాటోస్, ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని ముందుగా మనం కట్ చేసుకుందాం. ఇవి నానబెట్టిన రాజ్మా గింజలు. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. మీకు డిఫరెన్స్ తెలియడానికి చూపిస్తున్నా. రెడీగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్. ముందుగా బాండీ స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇది కొంచెం బాండీ వేడయ్యే వరకు ఉంచి దాని తర్వాత తగినంత నూనె వేసుకుందాం. ముందుగా నూనెలో తగినంత పసుపు వేసుకుందాం. తర్వాత నూనెలో పచ్చిమిర్చి ముక్కలు వేయండి. వేసి బాగా కలపండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఇవి కూడా వేసి బాగా కలపాలి. తగినంత ఉప్పు వేసుకుందాం. వేసుకుని బాగా కలపండి. ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వండి మూత పెట్టుకుని. బాగా మగ్గనిచ్చాక మళ్ళీ మూత తీసి ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు వేసాక బాగా కలపండి.
ఇప్పుడు మూత పెట్టుకుని టమాటో ముక్కల్ని బాగా మగ్గనివ్వండి. ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గనివ్వండి. మగ్గాక ఇందులో ఇప్పుడు దమ్ పేస్ట్ వేద్దాం. దమ్ పేస్ట్ ఎలా చేయాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక బాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న రాజ్మా గింజల్ని వేసుకుందాం. రాజ్మా గింజలు వేసి బాగా కలపండి. రాజ్మా గింజలు వేసి బాగా కలిపాక ఒక వన్ మినిట్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో తగినంత కారం, పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్లు కూరలో వేయండి. ఇప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టి కూర దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఈ రాజ్మా కర్రీలో చికెన్తో సమానమైన ప్రోటీన్స్ ఉంటాయి. ఈ రాజ్మాని తరచూ వండుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. రుచి చూసుకుని సాల్ట్ కొంచెం తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకున్నాను నేను. ఎంతో టేస్టీ, ఈజీ అండ్ హెల్తీ రెసిపీని మీకు చూపించాను. రాజ్మా కర్రీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వేడి వేడి కర్రీని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి కర్రీ ఇంకా వేడి వేడి రైస్ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి.